ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. మీ అందరూ కూడా సంతోషంగా, క్షేమంగా, ఆరోగ్యంగా ఉండాలని, సాయినాథుని యొక్క ఆశీస్సులు మనపై ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా ఆ సాయిని వేడుకుంటూ ఈరోజైతే మరొక చక్కని బాబాగారి సందేశంతో మీ ముందుకు వచ్చాను. బాబాగారి సందేశం ఏమిటంటే, పట్టరానంత సంతోషాన్ని ఇచ్చేటటువంటి గొప్ప శుభవార్త తీసుకువచ్చాను, ఆనందంగా వినమంటున్నారు. మరి ఈ సందేశంలో ఉన్నటువంటి పరమార్థం ఏమిటో తప్పక తెలుసుకుందాం. అంతకన్నా ముందు మన ఛానల్ని ఎవరైనా కొత్తగా ఫాలో అవుతున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. బాబాగారి సందేశం గురించి తెలుసుకుందాం. ఎన్నో రోజులుగా ఎదురు చూస్తున్నటువంటి ఒక సంతోషం నీ ముందుకు రాబోతుంది. పట్టరానంత ఆనందంతో ఈ శుభవార్తను విని నీ మనసును ఆనందమయం చేసుకుంటావని ఈ సాయి నీ కోసం కొన్ని మంచి మాటలను చెప్పబోతున్నాడు. నీకు పట్టినటువంటి దుర్గతులన్నీ కూడా ఈ రోజు నుండి తొలగిపోబోతున్నాయి. ఇకపై ప్రశాంతతతో కూడినటువంటి జీవితం నీకు లభించబోతుంది. నీవు మనసులో దేని గురించి అయితే ఎన్నో రోజులుగా కళ్ళు కంటున్నావో, రోజులు కూడా కాదు, కొన్ని సంవత్సరాలుగా నువ్వు దేని గురించి అయితే నన్ను అడిగావో దాని గురించి నీకంతా కూడా మంచి జరగాలని ఎలా అయితే నువ్వు భావించావో అదేవిధంగా నీకు అంతా మంచి జరిగి నీ జీవితంలోకి అతి కొద్ది రోజుల్లోనే నువ్వు అనుకున్నటువంటి కలలన్నీ నెరవేరబోతున్నాయి. ఏదైనా కానీ సమస్య వచ్చినప్పుడు ముందుగా నువ్వు చేయవలసింది ధైర్యంగా నిలబడటం. ఆ ధైర్యమే నిన్ను ఈ రోజు వరకు, ఇప్పటి వరకు ఇలా నిలబడగలిగే అంత గొప్ప ధైర్యాన్ని నీకు ఆ ధైర్యమే ప్రసాదించింది. నీకున్నటువంటి ధైర్యం, అలాగే నిజాయితీ, మంచితనం వలన ఈరోజు నువ్వు కోరుకున్నది వెంటనే జరగబోతుంది. ఒక మంచి అవకాశం నీకు తలుపు తట్టబోతుంది. నీ పట్ల నీ కుటుంబం ఎంతో నమ్మకంతో ఉంది. ఆ నమ్మకాన్ని మాత్రం ఎప్పుడూ కూడా వమ్ము చేయకుండా జాగ్రత్తగా ఉంటావని నేను కూడా నీపై కొండంత ఆశగా ఉన్నాను. ఎప్పుడూ కూడా ఎదుటివారిని కించపరిచే విధంగా ఎవరైనా మాట్లాడుతూ ఉంటే వాటి నువ్వు అస్సలు పట్టించుకోవద్దు. ఎందుకంటే ఇప్పుడిప్పుడే నువ్వు జీవితంలో మంచి పొజిషన్లోకి రాబోతున్నావు. కాబట్టి ఆ జీవితంలో నీకు ఎదురయ్యేటటువంటి కొన్ని ఆటంకాలు కానీ, లేదంటే ఎవరైనా నిన్ను కృంగతీసేలా మాట్లాడినా కానీ అవేమీ కూడా పట్టించుకోవద్దు. నువ్వు వెళ్ళే దారిలో నీకు ముళ్ళు, అలాగే కొన్ని చీడ పురుగులు ఎదురుపడుతూ ఉంటాయి. వాటన్నిటినీ కూడా నువ్వు దాటుకుంటూ వెళ్ళాలి. కాబట్టి అలాంటి సందర్భాలు ఎదురైనప్పుడు కూడా నువ్వు మౌనంగా ఉండడం చాలా మంచిది. నీ మనసు ఎంతో ఒత్తిడికి గురవుతూ ఉంది. ఇన్ని రోజులు కూడా తల్లడిల్లిపోయావు. అందుకు కారణం ఏమిటో నాకు తెలుసు కదా. ఆ సమస్యనే నేను ఈరోజు తొలగిస్తున్నాను. నీకు ప్రశాంతత చేకూర్చబోతున్నాను. నీకు ఎలాంటి కష్టం వచ్చినా, ఎలాంటి సమస్య వచ్చినా కూడా, ఎన్నో రోజుల నుండి నువ్వెంత బాధపడుతున్నా కూడా నువ్వు మాత్రం నన్ను మర్చిపోలేదు. అలాగే ఎప్పుడైనా మర్చిపోయినా కూడా నేను నిన్ను జాగ్రత్తగా కాపాడుకుంటూనే వచ్చాను. నువ్వు అనుకున్న విధంగా జరగకపోతే, నిరాశలో కూరుకుపోతే ఎలా చెప్పు? నిరాశ అన్నది నీలో ఉన్నటువంటి ప్రతిభను మరిపించేలా చేస్తుంది. ఇకనైనా నీలో ఉన్నటువంటి నిరాశను బయటకు పంపించేస్తాయి.
కొందరు నీకు రాబోతున్నటువంటి మంచి జీవితాన్ని చూసి ఓర్చుకోలేని వారు నీ చుట్టూ చేరబోతున్నారు. అలాంటి వారి పట్ల కాస్త జాగ్రత్త వహించు. నిన్ను బాధకు గురి చేయడమే పనిగా పెట్టుకోబోతున్నారు. వారికి నువ్వు ఏ విధమైనటువంటి సమాధానం కూడా ఇవ్వద్దు. దైవం నుండే వారు సరైనటువంటి సమాధానాన్ని అందుకుంటారు. నువ్వు మాత్రం వారిపై ఎలాంటి ప్రతిచర్యలు చేయవద్దు. నీవు కోరుకున్న విధంగా నీ సమస్యలు తొలగడానికి అవసరమైనంత ధనాన్ని నువ్వు చేస్తున్నటువంటి పనిలో నువ్వు సంపాదించేందుకు వీలు కలిగించబోతున్నాను. మరి నువ్వు నాకు మాటిచ్చావు, గుర్తుందా? ఆ మాట ఏమిటో మరొకసారి నీకు గుర్తు చేస్తున్నాను. నాకు ఏదైనా కానీ కాస్తైనా ఆదాయం మెరుగుపడితే బాబా, నాకు అందులో కొద్ది భాగమైనా సరే పేదవారికి సహాయార్థంగా ఉపయోగిస్తాను అని నాకు మాట ఇచ్చావు, గుర్తుందా? ఆ మాట ప్రకారంగా నువ్వు ఆ మాట నిలబెట్టుకుంటావు అనుకుంటున్నాను. నువ్వు నన్ను ఎన్నో సందర్భాలుగా ప్రశ్నించావు, బాబా, మేము ఎంత మాత్రం ధనహీనులమైనంత మాత్రాన మమ్మల్ని ఇంతగా అవమానాలకు గురిచేసేలా చేస్తావా? మాకు డబ్బు లేకపోవడమే మాలో ఉన్నటువంటి లోపమా అని నువ్వు నన్ను ఎన్నోసార్లు ప్రశ్నించావు. ప్రస్తుతం ఉన్న సమాజంలో డబ్బు ఎంత ముఖ్యమో, దాని అవసరం ఏమిటో నాకు బాగా తెలుసు. అలాగే నువ్వు పడుతున్నటువంటి శ్రమంతా కూడా ఏమాత్రం వ్యర్థం కాకుండా జాగ్రత్తగా నీకు ఏదైతే కలలు కన్నటువంటి జీవితం ఉందో దాన్ని నువ్వు పొందే విధంగా చేయబోతున్నాను. ఇంతవరకు మిమ్మల్ని ఎన్ని అవమానాలు పాలు చేసినా వాటన్నిటినీ కూడా భరించావుగా. ఇక ముందు కూడా వారైతే నీ చుట్టూ చేరబోతున్నారు. అలాంటి వారి మాత్రం అస్సలు దరిచేరనివ్వవద్దు. ఈ క్షణం వరకు నీకు ఇంకా కష్టం తొలగలేదనే అనిపిస్తుంది కదూ. భగవంతుని ఆశీస్సులు నీకెప్పుడూ కూడా నిండుగా ఉంటాయి. నేను నీకు ప్రమాణం చేస్తున్నాను. నువ్వు కోరుకున్న విధంగానే నీ భవిష్యత్తు ఉండబోతుంది. అనుకున్నవన్నీ కూడా చక్కగా అనుకున్నట్లు జరిగి చివరికి నీవు విజయం సాధించబోతున్నావు. ఇకపై నుండి నీ కుటుంబంలో ఎలాంటి సమస్యలు వచ్చినా కూడా వాటన్నిటినీ కూడా నువ్వే పరిష్కరించాలి. వారందరికీ కూడా నువ్వే అండగా నిలబడి ధైర్యం చెప్పాలి. వారికి కావలసినవన్నీ కూడా నువ్వే సమకూర్చాలి. ఈ రోజు నుండే నీ జీవితంలో అత్యంత సంతోషకరమైనటువంటి రోజుగా గుర్తుండిపోయేలా మారబోతుంది. నీ కుటుంబానికి పట్టినటువంటి దారిద్ర్యం అంతా కూడా తొలగించుకోవడానికి అవసరమైనంత ధనం నీకు అందబోతుంది. తరువాత మీ జీవితం మంచి స్థాయికి చేరుకుంటుంది. నీకే కాదు, నీతో పాటు ఈ సందేశాన్ని వింటున్నటువంటి ఎంతోమందికి నేను చెప్పవలసింది ఒకటే. భగవంతుని మీద ఉండవలసింది భక్తి, మీరు కోరింది నెరవేరుస్తాడనేటటువంటి నమ్మకం. అవే తప్ప నువ్వు 10 మందికి బాహ్యంగా కనిపించే విధంగా ఆడంబరంగా చేసేటటువంటి పూజలు కాదు ముఖ్యం.
ఇక మరొకసారి నీకు గుర్తు చేస్తున్నాను. నువ్వు ఇతరులకు ఏదైతే అందించాలనుకున్నావో దానిని కూడా చక్కగా ఎలాంటి ఆటంకం లేకుండా అమలుపరుస్తావు అనుకుంటున్నాను. నువ్వు ఇతరులకు ఏదైతే అందిస్తావో అది నీకు ఎన్నో రెట్లు బాగా పెరిగి నిన్ను తప్పకుండా ఏదో ఒక రోజు నీకు కష్టాల్లో ఉన్నప్పుడు నిన్ను ఆదుకునేలా చేస్తుంది. నువ్వు ప్రేమను అందిస్తే ప్రేమ, ద్వేషాన్ని అందిస్తే ద్వేషం, ఏదైనా సరే తప్పకుండా నిన్ను ఏదో ఒక రోజైతే నీ దగ్గరకు చేరుకుంటుంది. చెప్పాను కదా, గత కొన్ని సంవత్సరాలుగా నువ్వు చేస్తున్నటువంటి శ్రమకు ఫలితం ఈ రోజు నుండే నీకు దక్కబోతుంది. నువ్వు కోరుకున్నట్లే నీ వృత్తికి అత్యధికమైనటువంటి గొప్ప ధనలాభం జరిగి నువ్వు అనుకున్నంత ధనం నీకు తప్పక లభిస్తుంది. నీకు రావాల్సినటువంటి సొమ్ము రావడం ఆలస్యమైందని నా మీద కాస్త కోపగించుకున్నావుగా, ఈరోజు నీ సొమ్ము నీ చేతికి అందుతుంది. ఇకనైనా సంతోషంగా ఉండు. నీవు కోపగించుకున్నందుకు నాకేమీ కూడా నీ మీద అస్సలు కోపం రాలేదు. ఎందుకంటే నీవు నా దగ్గర కాకపోతే ఇంకెవరి దగ్గర నీకోసం నీ కోపాన్ని చూపిస్తావు చెప్పు. అందువల్ల నా బిడ్డలపై నాకెప్పుడూ కూడా కోపం రాదు. మీ కోపాన్ని చూస్తూ నాలో నేను నవ్వుకుంటూ ఉంటాను, నాలో నేను మురిసిపోతూ ఉంటాను. ఇదే విధంగా నీ జీవితంలో ఎలాంటి పరిస్థితులు ఎదురైనా సరే నమ్మకాన్ని కోల్పోకుండా, అపనమ్మకంతో ఎప్పుడూ అడుగు వేయకుండా నువ్వెప్పుడూ కూడా గెలుపు బాటలోనే ఉంటావని కోరుకుంటున్నాను. విజయ తీరాలకు నీవు చాలా దగ్గరకు వచ్చావు. నీలో ఉత్సాహాన్ని నింపుకో. వేగం పుంజుకుంటే నీ లక్ష్యం అతి త్వరలో నువ్వు చేరుకుంటావు. నువ్వు ఎప్పుడైతే మానవత్వంతో పేదవారి ఆకలిని తీరుస్తాను అన్నావో అప్పుడే నా హృదయాన్ని గెలుచుకున్నావు. పట్టరానంత సంతోషంతో నీ కుటుంబంలో ఆనందాలు వెల్లువిరవబోతున్నాయి. ఆనందంగా నీ జీవితాన్ని కొనసాగిస్తావని ఈ సాయిని నుండి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాడు. సో విన్నారు కదండి బాబాగారి సందేశం. ఈ సందేశం మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా మరికొంతమందికి షేర్ చేయండి. మరొక చక్కని బాబాగారి సందేశంతో మరలా కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. ఓం సాయిరామ్. సర్వేజనా సుఖినో భవంతు.